నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా ప్రత్తిపాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం వల్ల అస్వస్థకు గురైన విద్యార్థుల సంఖ్య ఎనభై ఎనిమిదికి చేరింది. ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీరిలో ఒకరికి అత్యవసర చికిత్స కొరకు కాకినాడ తరలించారు. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తో పాటు పలువురు జిల్లా అధికారులు చికిత్స పొందుతున్న విద్యార్థులను పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని వైద్యులకు సూచించారు. నిన్నటి నుండి వైద్యం అందుతున్న కొంతమంది విద్యార్థులకు ఇంకా రికవరీ అవ్వకపోవడంపై తల్లిదండ్రులు పలువురు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఎంపీ మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఒకరికి అత్యవసర చికిత్స నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని తెలిపారు. విద్యార్థులకు ఆరోగ్యం పట్ల అవసరమగు పరీక్షలు నిర్వహించామని, ఎవరికి ఎటువంటి అపాయ పరిస్థితులు లేవని తెలిపారు. ఘటనకు సంబంధించిన వాటర్, ఫుడ్ తదితర అంశాలపై పరిశోధనలకు పంపడం జరిగిందని, రిపోర్ట్స్ రాగానే వాటిపై తగు చర్యలు చేపడతామని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం. గురుకుల పాఠశాల ఏలేశ్వరంలో నిన్న ఆ, పిల్లలు అస్వస్థత గురైన వెంటనే దానికి సంబంధించి పిల్లలందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ సిఎస్సిలో ట్రీట్మెంట్ చేయటం జరిగింది. కలెక్టర్ గారు, గౌరవ మన ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేశారు. వారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఎవరైతే సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సోఫార్ ఇప్పటి వరకు ఎనభై నాలుగు మంది నిన్న నైట్ వరకు ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ కూడా స్టేబుల్గా ఉన్నారు. వాళ్ళంతా బయట ఎనభై ఈ రోజు ఒక అప్పుడు అంటే కొంత సిమ్టమ్స్ ఉన్నది. ఇప్పుడు ఈ రోజు ఒక నలుగురు, మొత్తం ఎనభై ఎనిమిది మంది ఆ, రావటం జరిగింది. అందరూ కూడా అంటే కంగారు పడాల్సినటువంటి లేదు, అవుట్ ఆఫ్ డేంజర్ అనమాట. ప్రాణాన్ని అట్లాంటివి ఏం లేదు. జస్ట్ నార్మల్గా జరిగేటటువంటి వామిటింగ్స్, మోషన్స్ ఒకటి రెండు జరిగినప్పుడు ఆ, అవి మాత్రమే ఉన్నాయి. తర్వాత వైటల్స్ అన్నీ కూడా బీపీ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక ఆ, కాబట్టి ఇక్కడ ఉండి జిల్లా నుంచి కూడా స్పెషల్ డాక్టర్స్, వాళ్ళ ప్రత్యేకమైనటువంటి డాక్టర్స్ కూడా రప్పించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాంట్లో వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ శానిటేషన్ విషయంలో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాటర్ టెస్టింగ్ అవి కూడా పంపడం జరిగింది. ఆ, ప- ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు పంపించిన దాంట్లో బయోలాజికల్ వాటికి సంబంధించి ఇంకా రావాల్సి ఉంది. ఒక ట్వంటీ ఈ రోజు సాయంత్రం కల్లా వస్తాయి. ఫుడ్కి సంబంధించి ఇంకో టూ డేస్లో అదే కూడా రిజల్ట్ వస్తాయి. దాని మీద అప్పుడు దాన్ని బట్టి మిగతా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఆ, ఇప్పటికైతే అందరు కూడా బాగున్నారు. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. నేను డిసిహెచ్ఎస్ కాకినాడ డాక్టర్ స్వప్న.
జనరల్ ఫిజిషియన్ నేను. మార్నింగ్ నిన్న మార్నింగ్ నైన్ థర్టీకి ఇన్సిడెంట్ జరిగిందండి. ఎంబడే నైన్ థర్టీకి మాకు ఇన్ఫర్మేషన్ తెలియడం జరిగింది. అప్పుడు ఒక టెన్ స్టూడెంట్స్ అస్వస్థగా ఉన్నారని చెప్పి మా సూపరింటెండెంట్ గారు ఫోన్ చేశారు. ఇమీడియట్గా మేము ఏంటంటే టెన్నే కాదు ఇంకెక్కువ వస్తారని అరేంజ్మెంట్స్ చేయమని చెప్పడం జరిగింది. ఒక టూ త్రీ వార్డ్స్ కూడా అరేంజ్ చేశాము. దాని తర్వాత కంటిన్యూస్గా మెల్లిమెల్లిగా పిల్లలు వామిటింగ్స్, లూజ్ మోషన్స్, పెయిన్ అబ్డమన్తో రావడం జరిగింది. And we have made assure to arrange all the things like medicines, drugs, human resource, అందరూ ఎంతమంది స్టాఫ్ ఉన్నారో అందరినీ కూడా. అండ్ మేము అదర్ హాస్పిటల్స్కి వెళ్ళి ఫిజిషియన్స్ని కూడా డెప్యూట్ చేసేసి అట్ the morning మేము ఒక ten twelve doctors in hospital ఉండి అందరికీ ట్రీట్ చేయడం జరిగింది. అయితే మార్నింగ్ నిన్న మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మనకి కంటిన్యూస్గా పేషెంట్స్, అంటే మార్నింగ్ కొంతమంది తక్కువ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు రాలేదు. సో వాళ్ళందరూ ఆఫ్టర్నూన్కి ఈవినింగ్కి రావడం జరిగింది. అందరూ కూడా patients with vomitings, loose motions. అదేంటంటే మనకి ఫస్ట్ డీ రీహైడ్రేషన్ డీహైడ్రేషన్ కరెక్షన్ చేయడానికి మనం అన్ని అడ్మిట్ చేసి ఫ్లూయిడ్స్, యాంటీబయాటిక్స్, నెససరీ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయడం జరిగింది. అండ్ స్టూల్ శాంపిల్స్ కూడా టెస్ట్కి పంపించడం జరిగింది. అండ్ అందరికీ కూడా మార్నింగ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ఇవాళ మార్నింగ్ వరకు they are very much stable. అందరూ అంటే ready to get discharge. Afternoon, evening వీళ్ళందరూ వచ్చిన వాళ్ళంటే ఇంకా కొంచెం కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ అబ్జర్వేషన్లో పెట్టేసి మేబీ ఇవాళ ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ అట్ ప్రెసెంట్ మనకి మా bed status eighty eight patients. దాంట్లో ఏంటంటే ఒక పేషెంట్ నిన్న కొంచెం ఎక్కువసార్లు వామిటింగ్స్ అయ్యాయి, టెన్ ఇయర్ కిడ్, లో వెయిట్ కొంచెం తక్కువగా ఉంది, హైపోటెన్షన్లోకి వెళ్ళిపోతుందేమో, యూరిన్ అవుట్పుట్లోకి వెళ్ళిపోతుందేమో అని చెప్పి సేఫ్ సైడ్గా జీజీహెచ్కి పంపించడం జరిగింది. పంపించడం ఇమీడియట్గా అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్ పీడియాట్రిషియన్తో మాట్లాడడం, ఇప్పుడు మార్నింగ్ కూడా మాట్లాడడం అంతా జరిగింది. Patient is very much stable, అంత నార్మల్గా ఉంది. మేబీ ఆమె కూడా కొంచెం సిమ్టమ్స్ తగ్గగానే ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న పేషెంట్స్ అందరూ కూడా they are very much stable. వాళ్ళందరికీ సిమ్టమ్స్ తగ్గగానే రేపు పంపిస్తాము. మా హాస్పిటల్లో ఉన్న అన్ని ఇన్వెస్టిగేషన్స్ నెసెసరీ అంటే kidney function test, liver function test, hemoglobin ఎంత ఇన్ఫెక్షన్ ఉందని తెలుసుకోవడానికి డబ్ల్యూబీసీ అన్ని చేసాము. అన్ని నార్మల్, ఆల్ పేషెంట్స్కి అందరికీ నార్మల్, యూరిన్ అవుట్పుట్ అంతా కూడా నార్మల్గా ఉంది. సో మా సైడ్కి వెళ్ళి we have done our best. ఇంకా కూడా వస్తే మేము ట్యాకిల్ చేయడానికి రెడీగా ఉన్నాం. This is from.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే నిన్న ఉదయం మనం ఇక్కడ గురుకుల పాఠశాలలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి నిన్న పొద్దున్న నుంచి ఉదయం నుంచి కూడా ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ పిల్లల్ని తీసుకొచ్చి మేము ఇక్కడ వారికి సరైన వైద్యం అందించి దగ్గర దగ్గర నిన్న మధ్యాహ్నానికి యాభై మంది పిల్లలు అనుకున్నాము. ఈ రోజుకి ఎయిటీ ఫోర్ స్టూడెంట్స్ అడ్మిట్ అవ్వడం జరిగింది. కాకపోతే అందరికీ కూడా స్టేబుల్గానే ఉంది హెల్త్, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరికి ఎమర్జెన్సీ లేదు, అందరూ బాగానే ఉన్నారు. ఇక్కడ కూడా స్టాఫ్ అయితేనే జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు అయితే అందరూ కూడా మాకు బాగా సపోర్ట్ చేసి పిల్లల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవడం చూస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు నేను కూడా వెళ్ళి వాళ్ళందరినీ చూడడం జరిగింది.
ఏదైతే వాంతులు విరోచనాల వల్ల వాళ్ళు కొంచెం నీరసంగా ఉన్నారు తప్పితే అందరూ కూడా అందరి స్టేబుల్గా ఉంది. అందరి బ్లడ్ టెస్ట్లు ఇప్పుడే నేను మేడంతో మాట్లాడడం జరిగింది. బ్లడ్ టెస్టులు అయితేనే పిల్లలకి సంబంధించి ఇంకా యూరిన్ టెస్టులు అన్నీ కూడా అంతా నార్మల్గా ఉన్నాయన్నారు. ఇది ఎందుకు జరిగింది అన్నది ఫుడ్ శాంపిల్స్ టెస్ట్కి పంపడం జరిగింది. అది ఇంకా ఒక టూ త్రీ డేస్ అన్నారు. వాటర్ది అయితే అది కూడా ఇంకా తేలాల్సింది. రాబోయే కాలంలో ఇటువంటి జరగకుండా ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా దీని మీద శ్రద్ధ చూపించారు. మేము వారిని కోరడం జరిగింది. ఇక ముందుట ఎక్కడా కూడా కాన్స్టిట్యున్సీలోనే ఏ గురుకుల పాఠశాలలో కూడా ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం మేము. ఇప్పటికైతే పిల్లలందరూ కూడా సేఫ్గానే ఉన్నారు.
మేడం, రెండు మూడు కేసులు కొద్దిగా క్రిటికల్ గా ఉన్నట్టు తెలుస్తుంది మేడం.
నిన్న ఒక్కటి కొంచెం వీక్గా ఉండడం వల్ల కాకినాడ పంపించడం జరిగింది. అది కూడా అంతా బాగానే ఉందని ఇప్పుడు మేము తెలుసు.
అక్కడ వంట వంటలు చేసే వాళ్ళు గట్రా సరిగ్గా చేస్తా లేదన్నట్టు వస్తుంది మేడం. ఏంటంటే
అది ఆల్రెడీ నిన్న నేను కలెక్టర్ గారు వెళ్ళడం జరిగింది, అంతా విజిట్ చేసాం. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం అని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వారు చూస్తున్నారు.
మళ్ళీ గురుకుల పాఠశాల ఎప్పుడు ఓపెనింగ్ ఉంటుంది మేడం? మళ్ళీ ఓపెన్ చేయడం పిల్లలకి ఎడ్యుకేషన్ గా ఇబ్బంది కదా.
అది ఏం కాదు, ఒక రెండు రోజులు వాళ్ళు ఒక వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటే వారు కొంచెం మెంటల్గా కొంచెం స్టా స్టెబుల్ అవుతారన్న చెప్పి ఉద్దేశంతో పంపించడం జరిగింది. ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది.
రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి మేడం?
ఒక టూ డేస్ పడుతుంది. అది రిపోర్ట్ అంటే ఫుడ్ విషయం, ఫుడ్ రిపోర్టు.
అదే.
మిగిలినవన్నీ కూడా ఇప్పుడు పిల్లలకి సంబంధించి బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ కూడా లోకల్గా ఇక్కడ చేయడం జరిగింది. వారందరికీ కూడా అందరూ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు.